17వ తారీఖు నుండి అటెండ్ అవుతారు సార్?
తప్పకుండా అటెండ్ అవుతాను, అందులో సందేహం లేదు. అప్పట్లోగా నేను ఏ పార్టీ అనేది కూడా తేలిపోతుంది. ఏదైనా మూడింట్లో ఒకటే కాబట్టి, అంటే భారతీయ జనతా పార్టీ నాకు అనుమానాలు ఉన్నాయి. సో మోస్ట్లీ తెలుగుదేశం జనసేనలో ఏదో ఒకటి అవ్వాలి, చూద్దాం. ఆ సభలో అయితే నేను ఖచ్చితంగా ఏ కండువా లేకపోయినా ఈ కండువాతో పాల్గొన్నాను.
సార్, ఇప్పుడు ఇన్నాళ్ళ నుంచి ఎదురు చూస్తూ ఉన్నారు ఈ ప్రభుత్వం, అంటే మీరు సర్వేలు చేయిస్తూ ఉన్నారు, ఈ ప్రభుత్వం పరిస్థితి ఏంటంటారు వచ్చే ఎన్నికల్లో?
అంటే గత వారం అయితే పొత్తులు కుదిరిన తర్వాత ఇంకా చేయలే. గత వారం అయితే 135 స్థానాలు అప్పుడు అనుకున్న తెలుగుదేశం జనసేన కూటమికి అయితే ఖాయంగా ఉంది. ఈ కూటమిలో భారతీయ జనతా పార్టీ వచ్చిన తర్వాత ఇంకా ఇంప్రూవ్ అవుతుందని అనుకుంటున్నాం. అది ఇంకా 10 రోజులు పడుతుంది సర్వే.
అమరావతి రైతులు 5 ఏళ్లుగా పండగలు చేసుకోవట్లేదు, వాళ్ళకి ఏం చెప్తారు సార్?
అదే మే 15 అని నేను అనుకుంటున్నా కౌంటింగ్. అది ఒక రకంగా నన్ను కొట్టిన రోజు, ఈ పోలీసులు నన్ను హింసించిన రోజు, జగన్మోహన్ రెడ్డి ఉన్మాదంగా చూసి ఆనందించిన రోజు, కాకతాళీయంగా మరి యాదృచ్ఛికంగా అదే రోజు కౌంటింగ్ అని చెప్పి కూడా నాకు తెలుస్తుంది. చూద్దాం. ఆ రోజు మనం సంక్రాంతి అనుకోండి, దీపావళి అనుకోండి, దసరా అనుకోండి, రావణాసురుడు చనిపోతే దసరా అంటారు. మరి సంక్రాంతి ఫెస్టివల్ ఎలాగో ఫెస్టివల్, రైతు పండుగ. ఈ రైతు వినాశకుడు మరి పొలిటికల్గా పోతే అది నిజమైన సంక్రాంతి. రాక్షసులు చచ్చిపోతే దీపావళి, నరకాసురుడు చచ్చిపోతే, అన్ని పండుగలు కలిపి ఆ మే 2, 3 వారంలో మనకు తారీఖు వస్తుంది. ఆ రోజు అన్ని పండుగలు కలిపి చేసుకో.